సూటు బూటు వేసుకుని కనిపిస్తున్న ఈ వ్యక్తిని చూసారా? ఒక లగ్జరీ కార్ ముందు టిప్ టాప్ గా ఫోటోకి పోజ్ ఇచ్చిన ఈ వ్యక్తిని చూస్తే ఏదో బడా కంపెనీ ఓనర్ అనుకుంటున్నారా? అయితే మీరు తప్పులో కాలేసినట్టే. అసలు అతను ఏం చేస్తాడో చూద్దాం. విశాఖకు చెందిన ఈ వ్యక్తి చేసేది హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం. కానీ అతను చేసేది చోరీలు. అంటే వృత్తి ఉద్యోగం, ప్రవృత్తి దొంగతనం. దొంగగా మారిన సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఎట్టకేలకు పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లోని ప్రముఖ IT కంపెనీలో ఉద్యోగం చేస్తూ చోరీలకు పాల్పడుతున్న మహేష్ అలియాస్ సన్నీని పోలీసులు అరెస్ట్ చేశారు. రాత్రైతే చాలు ముసుగు దొంగగా మారి చోరీలకు పాల్పడుతున్నాడు మహేష్. విలాసాలకు బాగా అలవాటు పడిపోయిన మహేష్ దొంగతనాలకు ఉపక్రమించినట్టుగా తెలుస్తోంది. చోరీ చేసిన సొత్తుతో బీఎండబ్ల్యూ కారు కొని షికార్లు చేస్తున్నాడు. విశాఖలోనే మహేష్ పై ఇరవై ఆరు చోరీ కేసులున్నాయి. పదిహేనేళ్ల వయసులోనే నాలుగు చోరీలు చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. జువెనైల్ హోమ్ నుంచి విడుదలయ్యాక మరిన్ని చోరీలకు పాల్పడ్డాడు. కాకినాడ, సర్పవరం, రామచంద్రాపురం, ఇంద్రాల, పాలెం, రాజమండ్రి పోలీస్ స్టేషన్లలో మహేష్ పై సుమారు ముప్పై రెండు చోరీ కేసులున్నాయి. రాజమండ్రి సెంట్రల్ జైల్లో పద్నాలుగు నెలల శిక్ష అనుభవించాడు కూడా మహేష్. అవకాశం ఉన్నప్పుడు దొంగతనాలు చేసి హైదరాబాద్లో విలాసవంతంగా జీవనం గడిపేవాడని పోలీసులు తెలిపారు. మహేష్ అలియాస్ సన్నీ నుంచి ఆరు వందల తొంభై తొమ్మిది గ్రాముల బంగారం, మూడు కేజీలకు పైగా వెండి, బీఎండబ్ల్యూ కార్, ఒక స్కూటీ వీటన్నిటిని కూడా సీజ్ చేశారు. నేరానికి వినియోగించిన అయోన్ రాడ్ని, టోపీ, మాస్క్లను కూడా సీజ్ చేశారు పోలీసులు.